పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన పవిత్ర దేవుని యొక్క వాక్య ధ్యానమునకు మరణించి పునరుత్థానుడై మనందరికీ నిత్య జీవిత భరోసాను ఇచ్చిన మన ప్రభువైన యేసుక్రీస్తు పవిత్రనామమున సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించినటువంటి పవిత్ర వాక్యములు పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము, పంతొమ్మిది వచనము మరియు ఇరవై వచనములు. ఈ మూడు వచనములు చదువుకొని మనం ఈ వాక్యాలను ధ్యానించుకుందాం. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము, పంతొమ్మిది వచనము మరియు ఇరవై వచనము. మృత్యువు నుండి క్రీస్తు జీవంతో లేవనెత్తబడినని కదా మా సందేశము. మరి మృతుల పునరుత్థానము లేదని మీలో కొందరు ఎట్లు చెప్పుచున్నారు? క్రీస్తునందలి మన నిరీక్షణ ఈ జీవితం కొరకే అయినచో ప్రపంచంలో అందరికంటే మనము అత్యంత దమనీయులము. మరణమున నిద్రించుచున్న వారు లేవనెత్తబడుదురని ధ్రువపరచుటకు క్రీస్తు మృత్యువు నుండి లేవనెత్తబడిన వారిలో ప్రథముడనుట సత్యము. లేమి నుండి కలిమి, దుఃఖము నుండి సంతోషము, మరణము నుండి జీవము లేక ఉత్థానము క్రైస్తవ మతస్థుల నిరీక్షణ. వీటన్నిటికన్నా ప్రధానమైనది ఉత్థానము లేక జీవము. మరణం నుండి ఉత్థానము అను ఈ సూక్తి తిరుసభ యొక్క ప్రధాన సూక్తి లేక మూల స్తంభం లాంటిది. గౌరవ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు శిలువపై ఎందుకు ప్రాణత్యాగం చేశారో, తండ్రి దేవుడైన యెహోవా యొక్క అమిత ప్రేమను మానవునికి చూపించుటకు ఎలా తండ్రి దేవుని ప్రేమను వ్యక్తపరిచారో తెలుసా? దేవుని నుండి భూమికి మానవ రూపుడై వచ్చుట ద్వారా. మరి అదే ప్రేమను ఎలా చూపించారో తెలుసా? శిలువపై మరణించడం ద్వారా. అంతేకాక తండ్రి దేవుని సన్నిధికి ఎలా వెళ్ళాలో కూడా చూపించారు మానవుడికి. అది ఎలా చూపించారో తెలుసా? ఉత్థానమై మోక్షానికి వెళ్ళటం ద్వారా. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువు దేవుని నుంచి భూమికి వేంచేసి వచ్చి మరణించి ఈ భూమిలో అందరిలా మట్టిలో కలిసిపోయి ఉంటే ఈ క్రైస్తవ మతానికి అంత ప్రాధాన్యత ఉండేది కాదు. యూద మతం ఆ ఇజ్రాయెల్ దేశమునికే పరిమితమై ఉండినట్లుగా క్రైస్తవ మతం కూడా అలాగనే ఉండిపోయి ఉండేది.
ఇందులో మరొక పరమరహస్యం చెప్పాలంటే, శిష్యులు ఎవరి ఇళ్లకు వారు వెళ్ళి ఉండేవారు. క్రీస్తు ప్రభు యొక్క సత్యప్రేమ సందేశం కాలగర్భంలో కలిసిపోయి ఉండేది. మనం పైన తెలుసుకున్న వాటికి బదులుగా పేతురుగారు తలక్రిందులుగా సిలువేయబడి మరణశిక్షను శిరస వహించిన, పౌలు గారు శిరచ్ఛేదం చేయబడుటకు సంతోషంగా ఒప్పుకున్న, పునీత యోహాను గారు సలసల కాగే నూనెలో వేయబడుటకు ఒప్పుకున్న, మన భారతదేశ పాలక అపోస్తలుడు థామస్ గారు నాయని బ్రాహ్మణులచే ఈటలచే పొడవబడి చంపబడ్డా. అంతెందుకు, పవిత్ర యుద్ధాల సమయంలో సామాన్య క్రైస్తవులు సైతం మరణాలకు ఎదురొడ్డి పోరాడి మరణించిన, మరింకా ఘోరాతి ఘోరంగా రోమన్ చక్రవర్తులు క్రైస్తవులను సింహాలకు ఆహారంగా వేయబడ్డప్పుడు సింహాలు చుట్టూ చేరి వాటి పంజాలతో ఆ క్రైస్తవులను తినుటకు సిద్ధంగా ఉన్న వారు క్రీస్తు ప్రభువుని కీర్తించుకుంటూ పాటలు పాడుతూ ఆనంద హృదయాలతో మరణించిన క్రీస్తు ప్రభువుని సువార్తకులు ఆ ప్రాంతమని ఈ ప్రాంతమని, తెలిసిన ప్రాంతమా తెలియని ప్రాంతమా అని భేదాలు లేక ఉత్కృష్ట వాతావరణాలకు ఎదురొడ్డి ఆహారపు అలవాట్లను పక్కన పెట్టి భాషలు రావని భయపడక ఒకే ఒక్క జీవిత ధ్యేయమైన క్రీస్తు ప్రభుని ప్రేమ సందేశాన్ని నలుదిశలా ప్రకటించుటకు ప్రాణాలుడ్డి వ్యక్తిగతాన్ని పక్కన పెట్టి బ్రతుకుపై ఆశలు విడిచి అసలు వారి జీవితాలనే వారు మరచి వారు వెళ్ళిన చోట అవమానాలను భరించి అవహేళనను అనుభవించిన, పిచ్చోలులా పరిగణించబడిన, రాలేసి కొట్టిన, స్తంభాలకు కట్టేసి కొట్టబడిన, సమాజం నుండి వెలివేయబడిన, చీకటి గదుల్లో పడవేసిన, కాళ్ళు చేతులు నరికివేసిన ఒక్కటేంటి గౌరవ సహోదరి సహోదరులారా, ఈ భూలోకంలో క్రీస్తును నమ్మిన వారిని హైందవులు లేక క్రైస్తవేతరులు నరకాన్ని చూపించిన నిర్భయంగా వాటన్నిటినీ మానసిక ఆనందంతో దైవానుభూతిని అనుభవిస్తూ అసూలు బాశారు మరియు ప్రాణత్యాగాలు చేశారు లేక హతసాక్షులు అయ్యారు. దీనన్నిటికీ కారణం ఒకే ఒకటి. వీటిని మనం మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఒకటి వచనము, మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము తొమ్మిదో వచనము, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఐదవ వచనము, మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వచనము, మార్కు సువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనము, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై మూడవ వచనాలు.
ఈ వచనాలన్నింటిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు తను మరణానంతరము ఉత్థానమవుతానని కరాఖండిగా శిష్యులకు చెప్పినటువంటి వాక్యవచనాలు ఉంటాయి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ సువార్తల్లో క్రీస్తు ప్రభువు ఇచ్చినటువంటి భరోసాయే ప్రతి క్రైస్తవుడు పైన మనం చెప్పుకున్నట్లుగా మరణానికైనా ఎదురొడ్డి క్రైస్తవుడిగా జీవించడానికి, క్రైస్తవ మతమును వ్యాపింపచేయటానికి తోడ్పడ్డాయి. ఈ వాక్యవచనాలే ప్రతి క్రైస్తవునికి మరణానంతరము వారు పొందబోయే సజీవ జీవిత ధ్యేయములు అయ్యాయి. మనము పైన చదువుకున్నటువంటి ఉదాహరణలు, సంఘటనలు ఆది క్రైస్తవులకు హతసాక్షులుగా ఉండుటకు భరోసానిచ్చాయి, ఉత్సాహాన్నిచ్చాయి, ప్రేరణనిచ్చాయి. పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత నింపబడుట ద్వారా ఆనాటి ఈ హతసాక్షాత్కార సంఘటనలు ఈనాడు కూడా అప్పుడప్పుడు అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. వాటికన్నా ప్రధానంగా ఈ కాలంలో ఈ క్రైస్తవ విశ్వాసులు హింసలు, కొట్లాటలు, దూషణలు, మానసిక వేధింపులు ఒకప్పుడు హైందవుల నుండి, అవిశ్వాసుల నుండి వచ్చేవి. కానీ ఇప్పుడు అవి రూపాంతరం చెంది అంతర్గతంగా జరుగుతున్నాయి. కుటుంబంలో కుటుంబ సభ్యుల నుండి మొదలయ్యి చివరకు బోధకులకు బోధకులకు మధ్య ఆధిపత్యపు పోరుతో మొదలయ్యి ఒకే సంఘంలోని ఒక బోధకునికి మరొక బోధకునికి మధ్య ఎన్ని వైషమ్యాలు, ఎన్ని వేధింపులు, ఎన్ని బహిష్కరణలు, ఎన్ని విమర్శలు రావాలో అన్నీ వస్తున్నాయి. అది ఎంతవరకు వచ్చిందంటే హత్యలు చేయించే వరకు వెళ్ళింది. వీటన్నిటిని కూడా నిర్దోషులు భరించి ఓర్పుతోనూ సహనంతోనూ దేవుని మహిమార్థమై ఎదుటివారిని సహిస్తున్నారు. అంటే దానికి కారణం పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము పదహారవ వచనం నుంచి ఇరవయవ వచనములకు చెప్పబడినట్లుగా యేసుక్రీస్తు దేవుడు మరణించి మూడవ దినమున ముందుగానే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకాగారి సువార్తల్లో నుడివిన మాటలను రుజువు చేస్తూ ఉత్థానుడై లేవటం. ఈ ఒక్క సంఘటనే ప్రతి క్రైస్తవ విశ్వాసికి క్రీస్తు కొరకు ఎన్ని కష్టాలైనా, ఎన్ని హింసలైనా, చివరకు మరణాలనైనా ఎంతో ఇష్టంతో ముద్దు పెట్టుకుని మరీ మరణాన్ని ఆహ్వానించటం ఇది ఒక్క క్రైస్తవ మతంలోనే జరుగుద్ది. ఒక్క క్రైస్తవులకే అది సాధ్యమవుద్ది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దీనికంతటికీ కారణం క్రీస్తు ప్రభువు సువిశేషంలో లూకాసువార్త ఆరో అధ్యాయము పదిహేడవ వచనము, ఇరవై వచనం నుంచి ఇరవై ఆరు వచనంకు మనం చదువుకుంటే, క్రీస్తు కొరకు పేదవారైన వారు, క్రీస్తు కొరకు దుఃఖించేవారు, క్రీస్తు కొరకు సర్వము త్యాగం చేసేవారు, క్రీస్తు కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు, క్రీస్తు కొరకు ద్వేషించబడిన వారు, క్రీస్తు కొరకు వెలివేయబడిన వారు మొదలగు వారు క్రీస్తు కొరకు ఈ భూలోకంలో వారు కోల్పోయినవన్నీ పరలోకంలో అంతకు రెట్టింపుగా మరణానంతరము ఉత్థానమొకటితో పాటుగా వాటిని పొందుతారు అని యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు తెలుపుతున్నాయి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది ముమ్మాటికి నిజం. ఇంత కరాఖండిగా నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, మొదటి కారణం పవిత్ర బైబిల్ గ్రంథంలో ఎప్పటివరకు మనం చదువుకున్నటువంటి వాక్యవచనాలు. రెండవ కారణం నాకు ప్రభు నాలుగు సంవత్సరాల క్రితం స్వప్నంలో చూపించిన దృశ్యం. ఆ దృశ్యం ఏంటో మీతో వివరంగా చెప్తాను. నాలుగు సంవత్సరాల క్రితం నాకు క్రీస్తు ప్రభువు తన కొరకు మనం పైన చెప్పుకున్నట్లుగా జీవించిన వారు మరణానంతరము దేవదూతలు వచ్చి ఆ మరణించిన ఆత్మను ఎంతో గౌరవ మర్యాదలతో తోరణాలతోనూ పూలదండలతోనూ అలంకరించిన పూల పందిరిలో నుంచి బాజ భజంత్రీలతో ఒక పెండ్లి కుమారుని కళ్యాణ మండపమునకు కన్యలు తీసుకువెళ్ళినట్లుగా దేవదూతలు వారిని మహారాజాదిరాజుగా విలువైన బంగారము వజ్రాలతో పొదిగబడి అలంకరింపబడిన సింహాసనంపై శిష్యుల సమేతంతో ఆసీనులై ఉన్న దేవాది దేవుని సన్నిధికి కొనిపోగా, ఆ ప్రభువు వారిని తనే స్వయంగా తానే వారిని తీసుకుని వెళ్ళి మరియమాత మరియు దేవదూతలు ఉన్న గదిలోకి తీసుకువెళ్ళి ఆ తల్లికి ఒప్పజెప్పారు. ఈ భూలోకంలో ఉన్నప్పుడు వారు నిద్రాహారాలు మాని అవిశ్రాంతంగా వారు చేసిన సువార్త ప్రచారాలకు దేవుని చిత్తాన్ని నెరవేర్చినందుకు ఫలితముగా మరియ తల్లి సంరక్షణలో వారు విశ్రాంతి తీసుకుంటూ సేద తీరుతూ మాతృప్రేమను అనుభవిస్తూ ఉంటారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది నేను పొందినటువంటి స్వప్నంలోని దృశ్యం. కాబట్టి ఇందు మూలంగా ప్రతి క్రైస్తవుడు గ్రహించవలసిన సత్యం ఏమిటంటే, ఈ భూలోకంలో ఉన్నంతకాలము పరలోకముకై శ్రమించాలి, ఉత్థానమగుటకు ధ్యేయంగా తీసుకొని క్రీస్తు ప్రభువుకై జీవించాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఏమంటారు? ధ్యేయం లేని జీవితం వ్యర్థం, క్రీస్తు కొరకై జీవిస్తే మోక్షం తథ్యం. ఉత్థాన ప్రభువు మనందరికీ తోడై ఉందురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. చివరిగా ప్రార్థనతో ఈ వాక్య ధ్యానమును ముగించుకుందాం. పరమ పవిత్రమైన త్రియేకదేవా, ఉత్థాన ప్రభువా, ఈరోజు మీరు మాకు అనుగ్రహించినటువంటి ఎంతో గొప్ప భరోసాతో కూడినటువంటి వాక్యాలను మాకు అనుగ్రహించారు. ఈ భూలోకములో మీ కొరకై జీవించి మీ కొరకై తప్పిస్తూ మీ సత్యవాక్య ప్రచారంలో అసూలు బాస్తున్న వారిని, ఇబ్బందులు పడుతున్న వారిని, అనారోగ్యాలకు గురవుతున్న వారిని, హింసలకు గురవుతున్న వారిని, హత్యలకు గురవుతున్న వారిని దేవా మీరెంతో ఓదార్పు మాటలతోటి మీ పవిత్ర దీవెనలు కుమ్మరిస్తూ మాకు ఈనాడు చెప్పినటువంటి వాక్యములకై ధన్యవాదాలు ప్రభా. ఈ విధంగా ఈనాటి సువిశేషంలో మీరు చెప్పిన విధంగా ఎవరెవరైతే మీ కొరకై కష్టపడుతున్నారో, మీ కొరకై శ్రమ పడుతున్నారో, మీ కొరకై రక్తాన్ని చిందిస్తున్నారో వారందరినీ ఆశీర్వదించమని, వారందరికీ తోడుగా ఉండమని, వారందరినీ కాచి కాపాడమని, మీ బిడ్డలను హింసిస్తున్న వారిని, హేళన చేస్తున్న వారిని, ఇబ్బందులు పెడుతున్న వారిని, మానసికంగాను భౌతికంగాను మరణవేతన పెడుతున్న వారిని క్షమించి వారిని కూడా మార్చుకొని మీ కొరకై జీవించే భాగ్యాన్ని వారికి కూడా ప్రసాదించమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.